నడిచే దైవము శ్రీ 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 చంద్రశేఖర సరస్వతి మహాస్వామి వారు పశ్చిమ గోదావరి జిల్లా పర్యటనకు వచ్చారు. ఒక బ్రాహ్మణుడు ధర్మానుష్ఠానము అంటే ధర్మానుష్ఠానమే అనేలాగా చేసేవాడు. ఆయనకి పరమాచార్యని పరమాచార్యని దగ్గరగా చూడాలి అనే కోరిక. రెండు రోజులు ఆయన విడిది చేసిన చోటుకి వెళ్ళాడు. విపరీతమైన జనం వచ్చారు. స్వామివారిని దర్శించుకోవడానికి దూరం నుండి చూసి ఆయన దగ్గరకు ఎలా వెడతాను, ఆయన ఆయన మనను మనతో ఎందుకు మాట్లాడతారు, వెళ్ళడము అనవసరము అని తన ఇంటికి వెళ్ళిపోయారు. అక్కడి నుండి ఒక నమస్కారం అని చెప్పి పడుకున్నాడు. పరమాచార్య స్వామి తెల్లవారుజామున రెండు గంటల వేళ ఎవ్వరికీ చెప్పకుండా బయలుదేరి గబగబా కాలినడకన ఆ బ్రాహ్మణుడు ఇంటికి వెళ్ళాడు. ఆయనకి ఇల్లు ఎలా తెలుసు అనుకోకూడదు. ఆయన పరబ్రహ్మ స్వరూపము, త్రికాల వేది, ఆయనకి తెలియనిది ఉండదు. తిన్నగా బ్రాహ్మణుడు ఇంటి ముందుకి వెళ్ళి నిల్చున్నారు. ఆయన ఇల్లాలో కూర్చుని ఆయన ఇల్లాలు కల్లాపు చల్లడానికి బయటికి వెళ్ళింది. కల్లాపు చల్లి పక్కకు చూస్తే చలికాలము అవడం వలన పరమస్వామి వారు ముడుచుకుని కూర్చుని జపం చేసుకుంటున్నారు. ఆమె హడలిపోయి, నడిచే దేవుడు నేరుగా పేరుగాంచిన వ్యక్తి, ప్రపంచంలోని కొన్ని కోట్ల మంది ఆయన తన పాదములకు పాదములను తలుచుకుని నమస్కరిస్తుంటారు. అటువంటి వారు తమ ఇంటికి అరుగు మీద తమ ఇంటి అరుగు మీద కూర్చుని ఉన్నారు. ఇది కళ నిజమా అనుకుని కళ్ళు నులిమి ఒకసారి చూశారు. నిజంగా స్వామియే అక్కడ కూర్చుని ఉన్నారు. పరుగున ఇంట్లోకి వెళ్ళి భర్తను పిలిచింది. నిద్ర మంచం మీద నుండి దూకి బయటకు వచ్చి నేల మీద పడి నమస్కరించి ఏడుస్తూ, మహానుభావ, మా ఇంటి ముందుకు మీరు వచ్చారా? ఇది కళ నిజమా స్వామి? ఆయన అన్నారు. ఆ స్వామి అతన్ని చూసి, రెండు రోజులుగా నా దగ్గరికి వస్తున్నావు, ఈయన దగ్గరకు వెళ్ళగలిగిన మన్ని పలకరిస్తారా అనుకున్నావు. ధర్మానుష్ఠానం చేసేవాడి దగ్గరకు నేను రానని ఎలా అనుకున్నావు? అందుకే నేను వచ్చాను అన్నారు. తణుకు వద్ద జరిగింది ఈ సంఘటన. మహాత్ములు దృష్టిలోనికి ఏదో దృష్టిలోకి ఏది చేస్తే వెళ్ళగలము అనుకోకూడదు.
ఏ మూల కూర్చున్నా ధర్మానుష్ఠానం చేస్తున్నాము.
హెవీ.
మహాత్ముల దృష్టిలోకి వెళ్ళి తీరుతారు. తత్పురుషుల దృష్టి సత్పురుషుల దృష్టిలోనికి పడడము జీవితంలో గొప్ప అదృష్టము.
హెవీ.
వాళ్ళు పేరు పెట్టి పిలిస్తే అంతకన్నా అదృష్టం మరొకటి లేదు.
హెవీ హెవీ అంటే ఏంటి? బరువు.
ఆ అపారమైన కరుణా సింధు కరుణా సింధు జ్ఞా జ్ఞానం శాంతి రూపిణి శ్రీ చంద్రశేఖర పరమాచార్య వారు ఆయన భక్ భక్తుడు భక్తికి మెచ్చి ఆయన ఇంటికి వెళ్ళారు.
లైట్. ఏ.
అందుకనే మనసులో భక్తి ముఖ్యమండి, ఆడంబరాలు కాదు.
ఫాగ్.
నిజంగా కంచి పరమాచార్యకి వందనములు, పాదాభివందనములు.
తెలుగులో.